తప్పుడు కథనాలపై మాజీ ఎంపీ ఎంవి సత్యనారాయణ మండిపడ్డారు తన కుటుంబాన్ని కిడ్నాప్ చేసి హేమంత్ అనే వ్యక్తి వేధించాడు హేమంత్ తనకు సంబంధం ఉందంటూ ప్రచారం చేస్తున్నారని ధ్వజమెత్తారు శనివారం ఆయన మీడియాతో మాట్లాడుతూ తనకు హేమంత్ ఎవరో తెలియదని స్పష్టం చేశారు నా కుటుంబాన్ని కిడ్నాప్ చేసిన ఘటనపై మళ్ళీ విచారణ జరపాలని కోరుతున్నా హేమంత్ సంతకం లేని ఒక ఉత్తరాన్ని బయటకు తెచ్చి తప్పుడు ప్రచారం చేస్తున్నారు హేమంత్కు ఖరీదైన కార్లు బంగళాలు ఇస్తే అవి ఎక్కడ ఉన్నాయో చూపించాలి నిరాధార ఆరోపణలతో నన్ను మానసికంగా వేధిస్తున్నారు నాపై చేసిన ఆరోపణలు నిరూపించాలి అంటూ సత్యనారాయణ అదేనండి కొన్ని సంతకాలు పెట్టించే సంతకాలు పెట్టించాను దానికి ఏదో నేను నుండి పెట్టించినట్టు ఏదో ఆధారము ఏదో ఉండాలి కదా ఏముంది అదే ఏది బెదిరించాలి అంటే ఇన్ని సంవత్సరాలు కనపడలేదు ఇప్పుడు పెట్టించాను సంతకాలు నేను అతను రెండు వేల పంతొమ్మిది ప్రభుత్వం మారిన తర్వాత అప్పుడు గుర్తొచ్చింది అంత ముందు అదే వ్యక్తి అదే వ్యక్తి డబ్బులు తీసుకుని అతను కావాల్సిన కాంపెన్సేషన్ తీసుకున్నాడు డబ్బులు సెటిల్మెంట్ చేస్తున్నాడు కోర్టులో కేసులు విత్డ్రా చేసుకున్నాడు అతని కోర్టులో నాకు ఏ విధంగా సంబంధం ఎఫిడవిట్లు వేసాడు అతను కేసులు విత్డ్రా చేసుకున్నాడు అదే వ్యక్తి ఆ డీటెయిల్స్ మొత్తం మీకు పంపిస్తాను ఒకరోజు ఎవరైనా కావాలంటే మొత్తం ఏం జరిగిందో జీవి గారికి తెలుసు నాకంటే ఎక్కువ కాబట్టి అతను కేసు పెట్టడం కేసు విచారణ చేయకుండా నా మీద ఎఫ్ఐఆర్ నమోదు చేయడం కూడా చాలా దారుణమైన పరిస్థితి దాని మీద కోర్టులో పోరాటం చేస్తా ఉన్నాం దాని మీద హైకోర్టుకు వెళ్ళాం కోర్టు వెళ్ళాం కేవలం కక్షతో అతను చేసిన పని తప్ప ఏమీ కాదనే ఉద్దేశం రేపు భవిష్యత్తులో కోర్టుపోతుంది సార్ ఇప్పుడు ఏం జరుగుతుందో ఏం జరగాలనుకుంటుందో అన్నీ మీకు తెలుసు అధికారులు అనేవాళ్ళు ఇక నిమిత్తం మాత్రం ఇక్కడ అధికారులు అనేవాళ్ళు చేతులు ఏమి లేదంతా చేయించేవాళ్ళు వేరు చేసేవాళ్ళు వేరు సరే ఏదైనప్పటికీ కూడా భవిష్యత్తులో ఏం జరుగుతుంది అనేది కోర్టులోనే కోర్టులు నిర్ణయం చేస్తాయి కోర్టులు ఎవరు అన్యాయం చేశారు ఎవరు న్యాయం చేశారు కోర్టు పూర్తిగా దానికి వివరణ ఇస్తాయి బయటకు వస్తుంది వ్యాపారం చేయట్లేదా లేకపోతే నేను విశాఖపట్నంలో వంద అపార్ట్మెంట్లు కట్టానండి ఏ ఒక్కరు పది నుంచి కట్టలేదండి ఏ వీధిలో చూసినా ఎంఈవీ అపార్ట్మెంట్స్ ఉంటాయండి ఏ రోడ్డుకి వెళ్ళినా నా బిల్డింగ్లు ఉంటాయండి విశాఖపట్నంలో ఇండస్ట్రీ బిల్డింగ్ కన్స్ట్రక్షన్ ఇండస్ట్రీ అంటే దానికి ఒక రూపం తీసుకొచ్చి ఈ లెవెల్ తీసుకొచ్చిన వ్యక్తిని నేను ఎంతోమంది వేల మంది కార్మికులు పోతాను ఎంతో మంది ఇల్లు కట్టించాను కాబట్టి నేను రాజకీయాల్లో రాకపోయి ఉంటే నా మీదకి ఇవాళ రారేవారు నేను ఎంపీగా ఉన్నాను కాబట్టి ప్రతిపక్షాలు ఆరోపణలు చేయడానికి నేను మనిషిగా కనిపిస్తా ఉన్నాయి పార్టీలో రాజకీయంగా కూడా నేనే కనిపి